అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండడమే మనిషి గొప్ప లక్షణం. మంచి నిర్ణయం నిన్ను సగం గెలిపిస్తే మిగిలిన సగం ప్రయత్నం మరియు శ్రమ గెలిపిస్తాయి. అదృష్టం అంటే ధనం, ఆస్తులు ఉండటం కాదు. చేతినిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కష్టసుఖాలను పంచుకునే సన్నిహితులను కలిగి ఉండడమే అదృష్టం. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ము లాంటిది. దులుపుకోవాలే కానీ నుదుటికి రాసుకోకూడదు. వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. ఎందుకంటే దీపం పూరిగుడిసెలో అయినా ఇంద్రభవనంలో అయినా ఒకేలా వెలుగునిస్తుంది. మనసు, మనీ పర్సు రెండూ ఒక్కటే. చిల్లర విషయాలు తొలగించేదాకా అది భారంగానే ఉంటుంది. జీవితం ఒక రంగస్థలం. ఎంత బాగా నటిస్తే అంతమంది నీ చుట్టూ చేరి నీ భజన చేస్తారు. లేకుంటే ఒంటరి జీవితం గడపాల్సిందే.